వరికుంటపాడు మండలం జడదేవి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే పొదలి నుండి కడప వెళుతున్న లారీ బెంగళూరు నుండి కనిగిరి వెళుతున్న కారు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కారులో ప్రయాణిస్తున్న 7 క్షతగాత్రులను 108 వాహనంలో ఉదయగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో యేసుదాసు, ఆనంద్, పద్మ, బేబీ, జాహ్నవిగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వరికుంటపాడు మండలం జడదేవి సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే పొదలి నుండి కడప వెళుతున్న లారీ బెంగళూరు నుండి కనిగిరి వెళుతున్న కారు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కారులో ప్రయాణిస్తున్న 7 క్షతగాత్రులను 108 వాహనంలో ఉదయగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో యేసుదాసు, ఆనంద్, పద్మ, బేబీ, జాహ్నవిగా గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అన్నా, ఎవరన్నా?
అమ్మా, నువ్వు ఆ బండిలోకి రామ్మా, అక్కడ ఎక్కుదు, అక్కడ దిగుదు.
బ్యాగు అన్ని భద్రపరుస్తాను.